హలో అండి, నమస్తే. నా పేరు రామ్మోహన్ రావు. మీరు చూస్తున్న Telugu Tech Unique Ideas. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుంటారని కోరుకుంటున్నాను దేవుణ్ణి. అయితే ఈ వీడియోలోనే ఐరన్ ఫ్రేమ్కి ఐరన్ మెస్ వెల్డింగ్ ఎలా చేయాలని చెప్పేసి ఒకరు కామెంట్ పెట్టారండి, దానికి ఈ వీడియో చేస్తున్నాను. నాకు కూడా కొంచెం డౌట్ ఉండేది, ఐరన్ ఫ్రేమ్కి మెస్ అంటే ఇది సన్నంగా ఉంటుంది కదా, వెల్డింగ్ అవుతుందా అవ్వదా అని చెప్పేసి అనుకున్నాను ఇంతకు ముందు. కానీ అవుతుంది, చాలా ఈజీగా అయిపోద్ది. కాకపోతే కొంచెం మన అక్కడ హ్యాండ్ మూమెంట్ కొంచెం స్పీడ్గా ఇస్తే మాత్రం ఈజీగా అయిపోద్దండి. సో ఇప్పుడు మీకు అది చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. అంటే ఇప్పుడు నా దగ్గర ఫ్రేమ్ అయితే లేదు, కానీ మీకు ఈ ఇది ఉంటుంది కదా, దీని మీద దీన్ని దానికి దీనికి అటాచ్ చేస్తాను. అంటే మీకు సింపుల్గా అర్థమయ్యేటట్లు, అంటే ఈ ఈ మనకి ఎడ్జ్లో ఉంటాయి కదా, అంటే మీకు సింపుల్గా అర్థం అవ్వాలంటే ఇప్పుడు ఈ రాడ్ ఉంటుంది కదా, ఈ పుల్లలో దీనికి ఫ్రేమ్కి వెల్డింగ్ ఎలా చేయాలి అంతే, ఎంత మించి చేయట్లేదు. మీరు తర్వాత ఆటోమేటిక్గా మీకు అర్థమైపోద్ది ఎలా చేసుకోవచ్చు అని. చాలా ఈజీ, చూడండి ఒకసారి. సో చూస్తున్నారు కదన్నా, ఇక్కడ మనం వన్ ట్వంటీ పెట్టుకున్నాం. అయితే ఇక్కడ ఈ మ్యాటెడ్ అంటే మనకి ఇప్పుడు ఇది థిక్నెస్ తక్కువ ఉంటుంది, మీకు కనిపిస్తుంది కనిపించదో చూడండి, నేను చెప్తాను ఒకసారి. జస్ట్ ఇలా టచ్ చేసి కిందకి వెళ్ళగానే తీసిస్తే అయిపోద్ది. చూడండి ఒకసారి. మీకు మళ్ళీ చెప్తున్నాను, కొంచెం సేఫ్టీస్ మాత్రం వాడండి, ఎందుకంటే మంచిది. మంచిది కాదు, మెయిన్ రెండే రెండు హ్యాండ్ గ్లౌజ్లోనూ మనకి చిన్న చిన్న, ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను కాబట్టి నేను వాడట్లేదు, కొంచెం పెద్ద వర్కులు చేస్తే కన్ఫర్మ్ వాడుతున్నా. హ్యాండ్ గ్లౌజ్లో మన ఫేస్కి డూమ్ మాత్రం కన్ఫామ్గా ఉండాలి, ఎందుకంటే వేడికి చర్మం తొక్కలెక్కే అవకాశం కూడా ఉంటుంది ఒక్కోసారి. మీకు కనిపిస్తుందో లేదో చూడండి. గ్యాప్లో ఒకటి ఉంచాను మీకు చూపించడానికి తర్వాత.
చూస్తున్నారు కదండి, మనకి అలాగా టాకా టాకా పెట్టుకున్నప్పుడు అవుద్ది అన్నమాట. అంటే దీనికి టాకాలా పెట్టాలి. చూడండి చక్కగా వచ్చింది. మనకి కొంచెం అటు ఇటు అయితే ఇక్కడ మనకి ఇలాగా మెల్ట్ అయినట్లు కానీ అదే రాడ్ బాగా కాలిపోయినట్లు కనిపిస్తుంది. పర్లేదు, అక్కడ కూడా అయిపోద్ది, అవుతుంది, కన్ఫామ్గా అవుతుంది. మీరు కంగారు ఏం పడక్కర్లేదు. కాకపోతే కొంచెం ప్రాక్టీస్ చేస్తే సరిపోద్ది. చూడండి, పవర్ కూడా ఎక్కువ పెట్టుకున్నా, అదే వన్ ట్వంటీయే పెట్టుకున్నా, ఎక్కువ పెట్టుకున్నా పర్లేదు, ఎందుకంటే అక్కడ హ్యాండ్ మూమెంట్ ఉండాలి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఇక్కడ టాకాలు కట్ అయిపోయాయి కదా నీట్గా. మీకు ఎలా అంటే హ్యాండ్ మూమెంట్ ఎలాగంటే పోతే జస్ట్ ఇలా పెడతాం కదండి, పెట్టగానే ఇది ఈ చిన్న రాడ్ ఉంటుంది కదా, ఎక్కువసేపు దీని మీద ఇలా పెట్టినట్లయితే ఇది మెల్ట్ అయిపోద్ది, ఇదనేది మెల్ట్ అయిపోద్ది మొత్తానికి. ఇది ఇక్కడ చూసారు కదా ఎగ్జాంపుల్, ఇలా అనమాట. మొత్తానికి కొంచెం ఉండి మొత్తానికి మెల్ట్ అయిపోద్ది. మళ్ళీ ఇక్కడ చూడండి నీట్గా సగం మాత్రం మెల్ట్ అయ్యి ఈ లేయర్ కూడా కరిగి మనం ఈ కిందన మీదన మొత్తానికి కరిగి అక్కడ ఫిట్గా థిక్గా ఉంటుంది అనమాట, అంటుకుంటుంది. చాలామంది ఏం చేస్తారంటే ఇలా జస్ట్ ఇలా పెట్టేసి తీసేస్తారు. దీని మీద ఫ్లెక్స్ కోటింగ్ దీని మీదకి ఎక్కిపోద్ది, మనకి కొట్టగా అది వెల్డింగ్ అవ్వదు అనమాట అప్పుడు. సో దీని మీద ఫస్ట్ దీనికి ఇలాగా జస్ట్ ఇలా టచ్ చేసి మళ్ళీ వెంటనే కిందకి ఇలా లాగాలి, ఇలా టచ్ చూడండి ఇలా పెడతారు కదా పడ్డు, ఇలా పెట్టి జస్ట్ అంతే, జస్ట్ ఇలా తిప్పిన ఏదో కుడుతున్న బట్టలు కుడతాం కదా అలాగనమాట. ఒకటి లేదా రెండు సెకండ్స్లో, రెండు సెకండ్స్ కూడా అవసరం లేదు, వన్ సెకండ్లో అయిపోతుంది. ఎక్కువసేపు ఉంచితే ఇది మెల్ట్ అయిపోద్ది అనమాట. జస్ట్ ఇలా పెట్టి ఇది మొత్తం ఇది సగం సగం మాత్రమే ఇది మెల్ట్ అవ్వాలి. ఈ రాడ్ గుర్తుపెట్టుకోండి, సగం మాత్రం మెల్ట్ అవ్వాలి. జస్ట్ మీరు ఇలా పెట్టగానే అది ఆటో ఆటోమేటిక్గా మెల్ట్ అయిపోద్ది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా పెట్టి ఇలాగనే అయిపోద్ది, చాలా ఈజీ అలా అనమాట, చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా ఎలాగ వచ్చింది నీట్గా, అంతే, చాలా ఈజీ. సో చూసారు కదండి, చాలా ఈజీ. వన్ ట్వంటీ పవర్ పెట్టుకున్నాను. అక్కడ మెయిన్ ఏంటంటే మన హ్యాండ్ మూమెంట్ కొంచెం స్పీడ్గా ఉందనుకోండి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకటికి రెండు సార్లు కొంచెం ప్రాక్టీస్ చేస్తే ఇంకా నీట్గా వస్తుంది. అంతే ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలోనే ఈ మెష్ టు మెష్ జాయింట్ చే అంటే చిన్నవి ఉంటాయి కదా, అంటుతాయి అంటాం అని చెప్పేసి అనుకుంటారు కదా చాలామంది. సో వీటికి కూడా సేమ్ అంతే ప్రాసెస్, కొంచెం హ్యాండ్ మూమెంట్ స్పీడ్గా ఉంటే సరిపోద్ది. నెక్స్ట్ వీడియోలో అది చెప్తాను. సో వీడియో నచ్చినట్లయితే కొంచెం లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. కొత్త వారు ఎవరైనా చూస్తే దయచేసి మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడవచ్చు, కొంచెం షేర్ చేసుకో షేర్ చేసి పెట్టండి వాళ్ళకి. అంతేనండి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్, బాయ్. కొత్త వారు ఎవరైనా చూస్తే కన్ఫర్మ్గా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. జై హింద్, బాయ్.